Morning madam.
Good morning. మీదే పెళ్లి సందడి, అప్పుడు పెళ్ళప్పటిదేనా?
ఆ, ఆ.
నమస్తే అండి.
రండి.
బాగుందండి మీ ఇల్లు.
అన్నాకు చాలా ఆలోచన, మంచి ముందు చూపు ఉంటుంది.
మీ అబ్బాయా?
ఆ,
అబ్బాయి.
Happy married life.
Thank you, thank you ma'am.
ఎక్కడ మీ ఆవిడని పరిచయం చేయండి మాకు.
Off చేయకు.
నాన్న పిలవండి.
దమ్ పెట్టేశారు
అయిపోయింది కంప్లీట్ ఆల్మోస్ట్.
కంప్లీట్. మీకు వచ్చా వంటలు బాగా?
ఇప్పుడే స్టార్ట్ చేసా.
చికెన్ బిర్యానీ. ఇది బిర్యానీలోకి గ్రేవీయా?
Gravy. Next chicken curry.
ఇది చికెన్ కర్రీ.
Chicken curry.
ఆ రోజు వాటిలాగా కాదు మడిపెల్లి ఆయన చేసిన రావు రావు.
పరంధాములు గారు, మీ వైఫ్ని ఇంట్రడ్యూస్ చేయరా మాకు? రండి, దగ్గర రండి.
అక్కడ
మేడం పేరేం చెప్పాలి? చెప్పండి చెప్పండి చెప్పండి, మీ పేరేంటి?
మీరు తిరగాలి కదా.
జయ నా పేరు.
జయ గారా? బాగా వంటలు చేస్తారండి జయ గారు?
చాలా బాగా చేస్తారు.
ఏ ఏంటి మీ స్పెషల్ డిష్ చెప్పండి. మీరు ఏ వంట బాగా చేస్తారు? చికెన్ బిర్యానీ నేనా?
చికెన్ చికెన్.
అయితే చికెన్ బిర్యానీ టేస్ట్ చేసి చెప్తాం మేడం ఎలా వండారు అని చెప్పి.
చాలా బాగా చేస్తారు మేడం.
పిండి వంటలు ఏ బాగా చేస్తారు చెప్పరా?
తెలంగాణ పిండి వంటలు సకినాలు.
సకిన్ ఓ నిజంగానా?
సకినాలు అయితే ఓ ఒకరోజు ప్రత్యేకించి రావాలి ఇక.
సూపర్. సకినాలు,
ఆ కదా, మేము అనుకున్నాం కదా.
సకినాలు
సకినాలు, చకోడీలు.
ఇగో సకినాలు అలాంటివి చెప్తే సుధాకర్ గారు తింటారు,
చెగోడి
ఆ,
చకోడీలు అలాంటివి. ఆ చికెన్ బిర్యానీలు చెప్తే ఏం తినరు. మా కోడలికి మీరు నేర్పించారా వంటలు ఆల్రెడీ?
వస్తాయి, కోడలే వేసింది చికెన్ బిర్యానీ.
మేనకోడలే కదా, మేనకోడలే.
అవునా, మేనకోడలేనా? ఓ అయితే ఇంకేమి.
ఉమ్. వాళ్ళ అన్నయ్య కూతురే.
అబ్బా ఇంకేమి, మీకు ప్రాబ్లం లేదు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
ఉమ్.
టెస్ట్ చేద్దామా?
మేడం వాళ్ళు, మేడం వాళ్ళ ఇంట్లో కిచెన్ మొత్తం మేడమే చూస్తుంది.
నూనె
కిచెన్ మొత్తం చేస్తుంది. అందుకే మన ఇంట్లో ఇవాళ కొత్తగా మన ఇంట్లో చేద్దామని.
కాదు, ఇవాళ సబ్స్క్రైబ్ చేపిస్తా కదా మేడం.
ఆ,
ఇక మీరు నా వంటలు చూసి నేను ఏమేమి సరిగ్గా చేయట్లేదో చెప్పండి, చేపిస్తాను మీ చేత.
ఆ,
సజెషన్ అంతే, సలహా. ఎట్లయితే బాగుంటుంది అట్లయితే బాగుంటుంది.
ఇగో ఓ ప్రథమంగా పూరి చేస్తున్నాం రండి.
ఓహో, వావ్.
ఫస్ట్ పూరి సుధాకర్ గారికి పెట్టాను. ఏం సుధాకర్ గారు?
చెప్పండి.
ఎంతైనా ఆడవాళ్ళు ఆడవాళ్ళేనండి బాబు.
ఎందుకండి బాబు?
ఈ వంట వంటలు చేయటంలో మరి మగవాళ్ళు మించిన వాళ్ళు ఆడవాళ్ళే కదా
నలభీమ పాకం అన్నారు,
అన్నారు. కానీ నల్ల భీమ పాకం ఆ రోజులు పోయాయి.
సతీ అనసూయ పాకం అనలే.
ఇది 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 కలి ఇది కలియుగం ఇది.
కొద్దిగా పచ్చిగా ఇంకా కాగాలి.
కావాలి.
మా ఇంటికి వచ్చినప్పుడు కూడా మీకు పూరీలే కదా?
అవును, అదే నేను వంటగదిలోకి వచ్చేసి తీసేసుకొని తిన్నాను కదా.
ఆ, అందుకే అందుకే పిలిచాను మిమ్మల్ని, పూరీలు తింటారని.
నేను
ఫస్ట్ పూరి మీకే అన్నాను. అందుకే తీసుకోండి సుధాకర్ గారు, పూరి తీసుకోండి.
పూరియా తినేయమంటారు ఇప్పుడే?
ఆ తినండి, మీరు తింటారు
బాబు
కొంచెం.
కదా బాగా.
ప్లేట్లో పెట్టినా
మేడం చూడు ప్లేట్ ఎత్తుకుతున్నారు, మీరు ప్లేట్
ప్లేట్ మరి ప్లేట్ కదా, చేయి కాలుతుంది కదా, చిన్న ప్లేట్ ఇక్కడ పైన ఉన్నట్టుంది. సరిపోతుంది.
ఎలాగుందో చెప్పండి, నేనే చేసా పూరి.
అవునవును, సగమే ఇద్దరు పొత్తుల.
అదే ఫస్ట్ ఇది తీసుకోండి చల్లగా అయితే.
సరే
కర్రీ ఎందుకు, ఆ ప్లేటే కంటిన్యూ చేయాలి అయితే మరి మీరు.
ఉం?
బాగుంది.
నేను చేసా కదా మరి.
అవునవును, బాగుందండి.
మేడంకి ఏమి ఇంట్రెస్ట్ ఉండదండి యాక్టింగ్ మీద? పరంధాములు గారు,
చెప్పండి మేడం.
ఏం లేదండి.
జయ గారు ఎప్పుడైనా వస్తుంటారా మీతో పాటు షూటింగ్లకు అట్లా?
అబ్బో! ఆహా!
అస్సలు రారా?
లే.
మా ఇంట్లో కూడా అంతే, నాకు ఎంత ఇంట్రెస్టో మా హస్బెండ్కి అస్సలు అంత ఇంట్రెస్ట్ ఉండదు.
ఆ!
ఎవరికైనా ఒక్కరికే ఉంటుందండి ఇంట్లో. కొంతమంది మాత్రం కొంతమంది మాత్రం కొంతమంది మాత్రం భార్య భర్తలు.
రండి దగ్గర రండి, ఇట్లా ఇక్కడికి రండి.
మీరు మీరు
ఉం?
దగ్గరకు తీయండి అంటున్నా.
ఎలా ఉంది పూరి?
బాగుంది టేస్ట్.
ఏది మరి తినకుండా వదిలేశారు?
ఇక అమ్మ తింటుంటే ఇక మళ్ళీ అక్కడే తింటాను నేను. భోజనం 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 ఇక్కడ కిచెన్లో తినేస్తే టేస్ట్ చూశాను బాగుందా లేదా
అక్కడెక్కడ ఇక్కడ పర్లే. ఏంటండి
టేస్ట్ చూడమన్నారు, బాగుంది చాలా.
ఏం పూరి టేస్ట్ చూసారా?
కర్రీ కూడా, కర్రీతో కూడా పప్పు కర్రీ కదా నేను తినేది, వెజిటేరియనే కదా.
ఏం కర్రీ తిన్నారు? చాలా మిస్ అయిపోతున్నారు లైఫ్లో.
దయచేసి అక్కడ ఏమి మేడం?
మేము స్వీట్లు హాట్లు వేరే రకాలు తినము.
వెయ్యి, మళ్ళీ ఆడేది పెడుతున్నావు ఇట్రా.
మా ఎంజాయ్ మాకే ఉంటుంది, మా ఎంజాయ్ మాకు ఉంటుంది కదా.
వెయ్యి, ఎంతసేపు వెయ్యి. ఒకసారి మేడం వాళ్ళ ఇంట్లో చేస్తున్నప్పుడు చూస్తే ఈమెకు ఆహా అవునా ఇట్లా ఉంటుందా అనిపిస్తుంది.
ఏంటది?
మీ ఇంట్లో కిచెన్ కిచెన్ ప్రోగ్రాము.
ఇంట్లో కిచెన్ ప్రోగ్రామ్ పెడతారు కదా.
అది వీడియోలు చూస్తా, ఇప్పుడు చూపిస్తా కదా, సబ్స్క్రైబ్ చేపిస్తా కదా.
ఆ. <laughs>
పిండి పలచగా కలుపుతారు.
చాలాసేపు అవుతాయి మామ వచ్చేసి.
ఉమ్, చాలాసేపు అయిందా? భక్ష్యాలు బాగా చేస్తారండి.
చేస్తా
వావ్, కుడక బచ్చాల.
మొన్న చేశారా?
చేస్తా.
అవునా? మిగలే.
శనగపిండి కాకుండా కొబ్బరి భక్ష్యాలు చేస్తారా?
ఆ?
కొబ్బరి చేసిన మొన్న.
శనగపిండి చేస్తారు కదా, శనగపిండి బదులు
పప్పు అయితే మిగులుతుంది.
కొన కుడక బాగా
పప్పు
కొబ్బరితో చేశారా?
చేస్తారు కొబ్బరితోనే.
కొబ్బరితో చేస్తాను. అంటే కొబ్బరితో చేస్తా, పప్పు కూడా చేస్తా.
అరే బా, కొబ్బరితో చేశారంట అండి.
కొంతమంది కందగడ్డతో కూడా చేస్తారు భక్ష్యాలు.
అవునా? సరే, కొబ్బరితో అయితే నాకు మంచి ఐడియా వచ్చింది, రేపు నేను చేయాలి. చేస్తాను.
కొబ్బరి తురుముతోని చక్కెర చక్కెర వేసి,
కొబ్బరి అంటే కజ్జికాయల టైప్ ఉంటుంది అంతే, అదే కజ్జికాయల టైప్ అంతే కదా.
అదే బెల్లం కూడా వేయొచ్చు, బెల్లం కూడా వేసి దగ్గరకు చేయాలి.
ఆ,
ఇప్పుడు అది కదండి
బెల్లమేమో శనగపిండి.
ఆ.
కజ్జికాయల టైప్ అంటే ఇప్పుడు కొబ్బరి తురుము చక్కెర.
అవును, ఆ కజ్జికాయలు ఎవరు చేశారు? చక్రాలు కజ్జికాయలు.
ఇవి
అదే ఫంక్షన్ ఫంక్షన్.
ఓకే.
దీర్ఘాయుష్మాన్ మీ అందరికీ, మీ నలుగురికి. డిష్ ఓపెన్ చేయమంటారా?
ఏమవుతుంది, ఓపెన్ చేసి. ఇది తెలంగాణ చారంట, బాగుంది.
పచ్చి పచ్చి పులుసు, పచ్చి పులుసు అని అంటారు.
పచ్చి పులుసా? పెసరపప్పు.
ఇది ప్రాన్స్
Prawns prawns fry,
మ్మ్, loose prawns భలే ఫ్రై చేశారే,
ఆ, ఫ్రై.
prawns fry,
ఏదో మంచింకి చేసినట్టు చేశారు.
ఇది చికెన్.
చికెన్.
chicken.